రాష్ట్రంలో కొత్త జిల్లాల ఏర్పాటుపై జనం నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. నూతన జిల్లాలకు చెందిన ప్రజలు కూటమి నేతలతో కలిసి సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకాలు చేస్తున్నారు. దశాబ్దాల కల సాకారం చేసినందుకు thank you CM sir అంటూ నినాదాలతో హోరెత్తిస్తున్నారు.
నూతన జిల్లాల ఏర్పాటుపై ఆయా ప్రాంతాల నేతలు, ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బాపట్ల జిల్లాలో ఉన్న అద్దంకిని తిరిగి ప్రకాశం జిల్లాలో చేర్చడం శుభపరిణామమని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. గతంలో ఇచ్చిన హామీని సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ నిలబెట్టుకున్నారని తెలిపారు.
అద్దంకి వచ్చేసరికి గతంలో బాపట్లు ఉండేది, చాలా దూరం ప్రయాణం చేయాల్సి వస్తుంది, ప్రజలకు ఇబ్బంది పడుతున్నారు. పాదయాత్రలో లోకేష్ బాబు గారు ఇచ్చిన హామీ ప్రకారం కేబినెట్ లో అద్దంకిని అదేవిధంగా కందుకూరిని రెండింటిని కూడా ప్రకాశం జిల్లాలో కలపడం జరిగింది. అద్దంకి ప్రాంత ప్రజలకి రెవెన్యూ గానీ మిగతా సమస్యలకి ఎక్కడికో చేరాలా, అటు దూర ప్రాంతం వెళ్లాల్సి వస్తుంది. అందుకని మాకు రెవెన్యూ డివిజన్ కూడా రావడం జరిగింది. ఈ రెండింటికి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మార్కాపురం జిల్లా ఏర్పాటుపై ఎర్రగొండపాలెంలో టీడీపీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు కూటమి నాయకులు ప్రజలతో కలిసి సీఎం చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. Thank you CM sir అంటూ నినదించారు.
జిల్లాని సాధించి మాట నిలబెట్టుకున్న నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. దశాబ్ద కాలంగా ఉన్నటువంటి ప్రాంత ప్రజల కోరిక మార్కాపురం జిల్లా కావాలని, మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాలు కలిపి మార్కాపురం జిల్లాని కేబినెట్ తీర్మానం చేయటం అనేది మా అందరికి కూడా చాలా సంతోషకరమైన. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఏదైతే అవసరమో ఆలోచనలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో కేబినెట్ తీర్మానం అయిన తర్వాత ప్రాంత రైతాంగం గాని రైతు కూలీలు గాని అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.
అన్నమయ్య జిల్లాలో ఉన్న రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేయడంపై కూటమి నేతలు, జేఏసీ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. సీఎం, డిప్యూటీ సీఎంకు ధన్యవాదాలు తెలుపుతూ భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో విద్యార్థులు కోలాటం, నృత్యాలు చేశారు. బాణసంచా కాల్చి సందడి చేశారు. అనంతరం సీఎం, డిప్యూటీ సీఎం చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు.
రైల్వే కోడూరుని తిరుపతి జిల్లాలో కలపడం పెద్ద అదృష్టం అనేది రైల్వే కోడూరుకి అందింది. రైల్వే కోడూరులో ఇంతవరకు ఏదైతే అభివృద్ధి తక్కువ ఉందో దాన్ని మేము తిరుపతి జిల్లా నుంచి తెచ్చుకొని రైల్వే కోడూరు అభివృద్ధి చేసే విధంగా నేను ఈరోజు మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తాను.
కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతిలో చేర్చడం ఇప్పటికి కూడా నాకు కూడా నమ్మశక్యం కాదు. అది వెంకటేశ్వర స్వామి మన వాళ్ళ కోడూరు నియోజకవర్గాన్ని ఆయన పాదాల వద్దకు చేర్చినందుకు అందరికీ ప్రతి ఒక్కరూ ఎవరైతే జేఏసీ నాయకులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసిన దానివల్ల కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో చేర్చడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారి రుణం కానీ, మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారి రుణం కానీ జీవితాంతం వారికి రుణపడి ఉంటాం.